ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. Hyderabad కు దీటుగా Welcome to Mitra News. Hyderabad కు దీటుగా మహబూబ్ నగర్ లో మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. ఈ నేపథ్యంలో జిల్లా కేంద్రంలో ఎంతో మంది ప్రముఖ వైద్యులు నూతనంగా హాస్పిటల్ నెలకొల్పడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ వద్ద పల్స్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్ హాస్పిటల్ ను ప్రారంభించారు.
ఇక్కడ అన్ని రకాల ల్యాబ్ సౌకర్యాలు రోగులకు అందుబాటులో నాణ్యమైన వైద్య సేవలను అందిస్తున్నట్లు హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ మజార్ మొహమ్మద్ తెలిపారు. శనివారం ఆయన మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ తాను హైదరాబాద్లోని ప్రముఖ హాస్పిటల్లో 10 సంవత్సరాలు వైద్య సేవలు అందించాలని, ప్రస్తుతం మహబూబ్ నగర్లో హాస్పిటల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. తమ హాస్పిటల్కి వచ్చిన రోగులకు అవసరమైన పరీక్షలు, తగు చికిత్సలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు ఆల్కహాల్, సిగరెట్, గుట్కా ఇలాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, తద్వారా తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని ఆయన కోరారు. బీపీ, షుగర్, టెన్షన్ తదితర రుగ్మతల వల్ల విపరీతమైన టెన్షన్ నుండి బ్రెయిన్కు హాని కలిగే ప్రమాదాలు ఉంటాయని ఆయన తెలిపారు. తమ హాస్పిటల్లో నాణ్యమైన ఉన్నత ప్రమాణాలతో కూడిన వైద్య సేవలను అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు.
ఒకప్పుడు మహబూబ్ నగర్లో వైద్య సేవలు దొరకాలంటే ఎంతో ఇబ్బందిగా ఉండేది. చిన్న సర్జరీతో పాటు చిన్న ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇటు హైదరాబాద్కు వెళ్ళాల్సిన పరిస్థితి నెలకొని ఉండేది. ప్రస్తుతం ఈరోజు హైదరాబాద్కు దీటుగా మహబూబ్ నగర్లో వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పడానికి ఇటువంటి హాస్పిటల్స్ నిదర్శనం అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనము మహబూబ్ నగర్ పట్టణంలోని పద్మావతి కాలనీ వద్ద ముందు ఉన్న పల్స్ స్పెషాలిటీ క్లినిక్ హాస్పిటల్లో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ ఒక సీనియర్ వైద్యులు యూకేలో ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని వచ్చారు. ప్రస్తుతం మన మహబూబ్ నగర్లో వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. డాక్టర్ మజార్ అహ్మద్ మన ముందు ఉన్నారు. సార్ నమస్తే sir, welcome to Mahabubnagar. Sir, మీరు ఎడ్యుకేషన్ ఎక్కడ చేశారు?
So I have studied in MBBS from Sangareddy MLR Medical College, and I have completed my MRCP from UK, and also have completed all my other education, diploma family medicine, diploma diabetology from UK.
Okay, yes yes.
Yes.
Education next experience, how many experience?
Yeah, I have total 10 years experience. 5 years I have worked in Olive Hospital in Hyderabad.
Okay
Another 5 years I have worked in Virinchi Hospital in Hyderabad only.
okay.
And total 10 years experience. Mostly I have my special interest, I worked in neurology as registrar neurology.
హాస్పిటల్లో మీరు ఏర్పాటు చేశారు కదా, ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి మీ హాస్పిటల్లో?
So in our hospital we have all basic and complex facilities are available.
Okay
Laboratory diagnostics are available, and we also have a fully dedicated neuro lab with a technician from NIMS Hospital.
okay okay.
So we also have NCS and EEG, video EEG, AFT, VEP, VEMP, all neuro related diagnostics with qualified technicians are available in our hospital.
Brain stroke వస్తుంది కదా, ఎందుకు వస్తుంది, దాని కాజెస్ ఏమిటి?
So basically brain stroke occurs because when the blood supply to the brain stops, when the blood becomes thick and brain में जब clot आ जाता है तो जब जाके we get brain stroke. That is the reason. So the blood becomes thick because of various unhealthy lifestyles like alcohol, lack of exercise, lack of drinking adequate water, BP, sugar, all this can cause blood to become thick and this causes brain stroke.
మీరు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తున్నారు brain stroke?
So basically brain stroke, if you come within the first 4 hours, we will thrombolyze, and if you come after 4 hours, medical management is also available. But I suggest if anyone is having a stroke, weakness of face, one side hand and leg weakness, you should come to the hospital within 4 hours and we can thrombolyze.
మీ హాస్పిటల్లో doctors consulting hours?
Yeah, normal consulting hours, I am available daily from 10:30 to 6:30, and if any emergencies are in the evening also, I will be available on call.
Okay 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 ఇప్పుడు పేషెంట్స్కి మీరు ఎటువంటి అడ్వైజ్ ఇస్తున్నారు?
So I request all my patients to lead a healthy life, good eating habits, good sleeping habits, avoid unnecessary alcohol and unnecessary outside food. And most important is healthy lifestyle. All diseases can be prevented with a healthy lifestyle, whether it is stroke, whether it is diabetes, whether it is hypertension, unnecessary eating outside, unnecessary lack of sleep, using mobile phone excessively, all this can cause problems and you'll end up in the hospital.
okay Okay.
Yes.
ఇప్పుడు మీ దగ్గరికి పేషెంట్స్ వస్తున్నారు కదా, వారికి ఎటువంటి టెస్టింగ్స్ అంటే మన health tests?
Yes, so when the patient comes to us, basically once I will see the patient, after seeing the patient, I will identify the problem, and to confirm the problem, we will do the diagnosis, the test we will do.
Okay
When with the clinical examination and with the test together, we can come to a diagnosis.
okay
And based on the diagnosis, medical treatment is available. And if surgery is also required, we have friends who can do surgery also.
okay. ఇది ప్రస్తుతము పేషెంట్స్ ఏదైతే ఉన్నారో పేషెంట్స్ వచ్చినప్పుడు వాళ్ళకు సరిపోయినంత టెస్టింగ్స్ ఏదన్నా అంటే మన బ్లడ్ టెస్ట్ కావచ్చు అని చేసుకుని రోగ నిర్ధారణ.